నాకు పర్సనల్గా మీకు కానీ నాకు కానీ నా మీద ఎవరికైనా పర్సనల్ కోపం ఉంది ఏంటి? అలా పెట్టుకోకండి, ఎందుకంటే పర్సనల్ కోపం ఉండకూడదు. మీ మీద కూడా నాకు పర్సనల్ కోపం లేదు, కానీ గద్దిస్తాను, ఎందుకంటే నేను తండ్రి స్థానంలో ఉన్నాను. నేను కాకపోతే మిమ్మల్ని ఇంకోరు గద్దించరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవును, నేను తిడతాను, అది నా ధర్మం. దేవునికి స్తోత్రం కలుగును గాక. తిట్టకుండా ఏమాత్రం గద్దించకుండా పాస్టర్ గారు ఉన్నారంటే అవన్నీ మనకి ఎందుకండి? ఆడు సంవత్సరం నెల చివరిలోనే దశం భాగం చేస్తాడు. ఆడు పాస్టర్ గారు ప్రార్థన చేయండి అంటాడు, కళ్ళు ముందే మూసేస్తాడు. మనం కూడా కళ్ళు మూసుకొని తీసుకోవాలా. Yes, God bless you my son, God bless you అని చెప్పి తోలేయాలి, అంతే. అంతవరకే ఆడితో సంబంధం. ఆడు సినిమాకి వెళ్తే నీకెందుకు, ఆడు ఎక్కడికి వెళ్తే నీకు, నువ్వెందుకు గద్దించాలా? బాధ్యత లేనోడే గద్దించడు. బాధ్యత ఉన్న ప్రతి ఒక్కడు అది ఏ కాపరైనా తిడతాడు, తిట్టాలి, కాపరి తిట్టాలి. ఎందుకంటే కాపరి తిడితేనే మనకు అభిషేకం వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మొన్ననే చెప్పుకున్నామా, నీతిమంతులు నన్ను కొట్టుట తైలాభిషేకం. అలాంటి పాస్టర్ గారు పుట్టాలండి, ప్రతి వీధిలో పుట్టునుగాక. అవసరమైతే పీగాలు నాలుగు. ఏరా నువ్వు కనిపించాల్సింది ఆదివారం చర్చిలో, ప్యాకాట్సాల్లో కనిపిస్తావు దుర్మార్గుడా. నువ్వు మానేసావా మంచిదే, లేదా చర్చికి రాకు అని చెప్పి నాలుగు పీకి పంపించినోడే పాస్టర్. అవును, అతనే పాస్టర్ గారు. దయచేసి తన్ని తిట్టి కొట్టే పాస్టర్లకి లోబడండి, మీ బిడ్డలు మీరు బాగుంటారు అంతే. అవును, బాగుంటారు. అమ్మా తల్లి చెల్లి వచ్చావమ్మా అని యో ఓ మొత్తం పెదాల నిరిసేసి మాట్లాడి తేనంత అక్కడే ఒలికించేస్తున్న పాస్టర్ గారికి దయచేసి లోబడొద్దు, వద్దు. ఎందుకంటే ఆడు ఆల్రెడీ పెద్ద టోపీ నీకు వేసాడు, కనిపించుకొని మూసాడు అంతే. కొట్టాలి అవసరమైతే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన తండ్రి, నీ ఇంట్లో నిన్ను కన్న తండ్రి తర్వాత పరలోకం వరకు చేర్చే తండ్రి నీ కాపరే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అతనికి మీరు లెక్క అప్పచెప్పవలసిన వారై ఉన్నారు. అర్థమైంది? అతను నీకు నీకోసం లెక్క చెప్తాడు, లెక్క చెప్తాడు, అడుగుతాడు, పలానా ఆవిడని నీ చేతికి ఇచ్చాను కదరా, ఆవిడ కోసం ఏం చేసావంటే, ప్రభా రెండు రోజులు ప్రార్థన చేశాను ప్రభా, మూడోసారి వెనకనకపోతే ఉపవాసం ఉన్నాను తండ్రి, నాలుగోసారి వెనకనకపోతే వాళ్ళ ఇంటికి కూడా రాత్రి అప్పుడు వెళ్ళాను ప్రభా, చెప్పాను తండ్రి, ఇదిగో ఈ బైబిల్ వచనం కూడా చూసి చెప్పాను ప్రభా, లోబడలేదు ప్రభా అంటే నువ్వు పక్క తప్పుకుంటాడు. ఏమ్మా చెప్పాడు అంటే ఆ నోరు తెరవకుండా అలాగ ఉంటారు అలాగా. అంటే అర్థమేంటి మౌనము? చెప్పాడు ప్రభా. మరి చెప్పినా ఏమైందమ్మా? సరే పాస్టర్ గారు మీరు పక్కకి వెళ్ళిపోండి, నీ పని అయిపోయింది. అవును, అప్పుడు నీకు నిత్యమైన అవమానం కలిగేటట్టుగా ఆ పరమరాజ్యంలో నీకున్న బహుమానాలన్నీ పీకేస్తాడు దేవుడు. మీరు అనొచ్చు, ఇక్కడ ఇంత బాధ కలిగినప్పుడు నువ్వు ఏడుస్తున్నావు కదా, కానీ నీ ఇక్కడ బాధను వచ్చిన బాధను మళ్ళీ తీసుకొని మాపుకొని నవ్వడానికి సమయం పెట్టుకోవచ్చు ఇక్కడ. కానీ there is no like that. అక్కడ అలా జరగదు. అక్కడ వచ్చిన సిగ్గైన శాశ్వతమైన సిగ్గే, వచ్చిన సంతోషమైన శాశ్వతమైన. నీ వెలుచున్న లోకంలో సమయము లేదు, సూర్యుడు లేడు, చంద్రుడు లేడు. అవును, అదేదో దయచేసి ఇక్కడే సంపాదించుకోండి, ఇక్కడ సంపాదించండి. పరిశుద్ధత, నీతి, యథార్థత సంపాదించండి, ఇక్కడ సంపాదించండి. క్రీస్తు రూపంలోకి మారిపోండి. రోజు మారిపోండి, రోజు రోజు మారాలి, మారాలి. అంతేగాని ఏ బుద్ధి జ్ఞానం లేకుండా కంచరగాడిదలాగా బతకటం దేవునికి ఇష్టం లేదు, ఇష్టం లేనే లేదు.